హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నేనైతే మా మనవడి కోసము గారెంట్లు చేశాను. శనగపప్పులు బెల్లంతో చేసుకునేవి ఇవి. శనగపప్పుల్ని బాగా వేయించుకొని ఇలా పొట్టు తీసి శుభ్రంగా చేసి పెట్టుకోవాలి. బెల్లం నలగొట్టేసి ఈ గిన్నెలో వేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసి బాగా ఉడికిన తర్వాత వడగట్టేసాను ఫిల్టర్తో. ఎందుకంటే కింద ఇసుక ఏమన్నా ఉంటుందని వడగట్టేసాను. వడగట్టి వేరే పాత్రలో మార్చుకున్నాను అనమాట. అది ఇసుకంతా మిగిలిపోయింది కింద, దాన్ని పక్కన పెట్టేసి ఈ పప్పులంతా శుభ్రం చేసుకొని కేజీ బెల్లానికి 2 కేజీల పప్పులు, కేజీ బెల్లం అయితే 2 కేజీల పప్పులు బాగా వేయించి ఇలా పొట్టు తీసి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి.
అమ్మమ్మ.
పాకం అయితే ఇలా ఉడుకుతుంది. బాగా ఉడకనిచ్చాలి పాకాన్ని. ఒక ప్లేట్లో నీళ్ళు పోసుకొని పాకం బాగా దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం పాకం తీసి నీళ్ళల్లో వేసినామంటే మన చేతికి అతుక్కోకుండా పాకం గట్టిగా రావాలి. ఇలా ఇప్పుడైతే కొంచెం పాకం పడిందని అర్థం. ఇప్పుడు కొంచెం తీసి ప్లేట్లో వేసినామంటే మనకు అర్థమవుతుంది. పాకం చేతికి ఖర్చుకోకుండా కొద్దిగా గట్టిగా రావాలన్నమాట. ఇలా నీళ్ళల్లో వేసినామంటే ఇప్పుడు ఇంకా లేతగానే ఉంది పాకం, ఇంకా కొంచెం ముదురవ్వాలన్నమాట. అలా చేతికి ఖర్చుకోకూడదు, అంత పలచగా ఉండకూడదు. ఇంకా ఉడికేటప్పుడే మనకు అర్థమైపోతుంది.
No, mama. Mama. No. Huh? Huh? Mama.
ఇలా రావాలన్నమాట పాకం, చేతికి ఖర్చుకోకుండా. అలా అంటే చేతికి ఖర్చుకోకూడదు, మరి గట్టిగా అవ్వకూడదు, కొంచెం మెత్తగానే ఉండాలి. ఇప్పుడు బాగా పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు దించుకునేసి కూడా పప్పులు పోసి కింద కింద పెట్టుకుని కూడా పప్పులు పోసి కలుపుకోవచ్చు. స్టవ్ మీద నుంచి దించేసుకున్నాను నేనైతే. పక్కన పెట్టుకొని ఇలా కలబెట్టుకుంటున్నాను. అన్ని పప్పులు పోసేసినాను. కేజీ బెల్లానికి 2 కేజీల పప్పులు, అన్ని పప్పులు అయితే పోసేసాను. బాగా కలిపేసి కార్న్ఫ్లోర్ కొంచెం చేతికి అద్దుకొని ఇలా వంటలు చేసి పెట్టాను. బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకో.
ఇలా ఉంట్లయితే చేసేసాను. ఇవి మేమైతే గారుంట్లు అంటామండి. మరి మీరేమంటారో కమెంట్ చేయండి. నచ్చుంటే లైక్ చేయండి.